Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు 10 గుంట వరకు మనకు సేలింగ్కి అయితే ఉంది. చూడొచ్చు మనం, చుట్టూ కూడా మనకు బౌండరీ ఏర్పాటు చేయడం జరిగింది. స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మెయిన్ రోడ్ నుంచి ఫస్ట్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. 10 గుంటాస్ అనేది మనకు తక్కువ విస్తీర్ణంలో స్క్వేర్ బిట్లో రోడ్కు ఫస్ట్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ ఇది. ఇక్కడ మనకి ఏదైతే కనిపిస్తుందో ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. రోడ్ నుంచి ఫస్ట్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇక్కడ చుట్టూ కూడా చూసుకున్నట్లయితే మనకు విశాలమైనటువంటి స్థలం అయితే మనకు కనిపించడం అయితే జరుగుతుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుంచి గజ్వేల్ అనేది 6.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే గజ్వేల్ రింగ్ రోడ్ అనేది మనకు 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ మనకు 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గౌరారం రాజీవ్ రహదారి అనేది 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి షామీర్పేట్ ORR అనేది మనకు 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే JBS అనేది 45 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి RRR అనేది 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి ఈ లొకేషన్ మనకు HMDA పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి 5 lakhs per గుంట వరకు అయితే రైతు అయితే చెప్పడం జరుగుతుంది. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే ప్రాపర్ డాక్యుమెంట్స్.